హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే టమాటాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. 2 కేజీల పైన ఉంటాయి. హార్వెస్ట్ చేయాలి అవి. చాలా రోజులైంది వీడియో తీసి. ఇంకా అయితే అలాగే పాలకూర కూడా చాలా ఎక్కువ ఉంది సూట్ కేసులోని. అంటే టమాటాలు హార్వెస్ట్ చేసేద్దాము. ఇదిగోండి, గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాం కదా, భలే పండిపోయి కాయలు. చెట్టు కూడా చాలా పెద్దదైంది. కిచెన్ కంపోస్ట్ నింపుకొని మనం పెట్టుకున్నామండి. విత్తనాలు కూడా ప్రత్యేకంగా అయితే ఏమి వేయలేదు నేను. మన గార్డెన్లో కిచెన్ కంపోస్ట్లో వస్తాయి కదా, అవే మొక్కలు. ఇది ఇంకో మొక్క అండి. ఇవి ఈ మొక్కలు ఈ గ్రో బ్యాగ్లో ఇవి ఎంత రెడ్గా పండే చూడండి. టమాటాలు చవకగా ఉన్నాయి కదండి, పెద్ద వింత ఏంటి మీరు పండించడం అనుకోకండి. ఇవి ఆర్గానిక్గా పండించిన టమాటాలు కదండి, ఎటువంటి పిండ్లు మందులు ఎరువులు అటు వేయలేనివి. చక్కగా ఇలా పండించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. చూసారు ఎన్ని ఎక్కువ వచ్చాయో? 2 కేజీలు అన్నాను కానీ ఇంకా ఎక్కువే రావచ్చండి. ఇది గ్రో బ్యాగ్లోది. మొత్తం 3 గ్రో బ్యాగులు ఉన్నాయి ఇక్కడ. తోటకూర ఉందండి ఇంట్లోనే. పడమొలిచిన తోటకూర బాగా వస్తుంది. చూడండి ఎంత హెల్తీగా వస్తుందో. 3 దుబ్బులు ఇవి. ఇదిగోండి సూట్ కేసులో పాలకూర ఉంది, చాలా ఎక్కువ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం అంతా ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ చిగురు పెట్టుకొని వస్తుంది పాలకూర. కొన్న అవసరం లేదండి. కలిపేస్తున్నాను తోటకూర పాలకూరన. ఆకులు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, పెద్ద పెద్ద ఆకులు. ఒక్కటే మొక్క వేసుకున్నాం అనుకోండి, ఇది అల్లుతుంది, పక్కన ఇంకో దుబ్బు వచ్చేస్తుంది. పప్పులోకి అయితే సరిపోద్ది ఈజీగా.
ఇదిగోండి ఇటువైపు కూడా ఉంది. ఇంత బాగా ఎందుకు వచ్చిందంటే కిచెన్ కంపోస్ట్ నింపానండి. గొయ్యి తీసి సూట్ కేసులో ఒక వారిని కిచెన్ కంపోస్ట్ నింపేశాను, అందుకే ఇంత బాగా వచ్చింది. ఇంత అయితే వచ్చింది. చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇంకా ఇంకో సూట్ కేసులో ఉందండి. ఇది కింద పార్ట్, పై పార్ట్ అక్కడ ఉంది. ఇదిగోండి థర్మకోల్ బాక్స్లో కూడా ఉంది కదా, ఇది పాలకూరే. విత్తనాలు వేసాను అనుకోకండి, బయట పాలకూర తీసుకుంటాం కదా, అది వేర్లతో గుచ్చానండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తెలుస్తుంది కదా వాళ్ళకని చెప్తున్నాను. మనకి విత్తనాలు కూడా వస్తున్నాయి, ఇవి ఉంచుదాము. ఇదిగోండి ఈ డబ్బాలోని, పెయింట్ డబ్బాలోని టమాటాలు అయిపోయిందండి. ఇది తీసేద్దాం మొక్క. పచ్చివి కూడా తీసేస్తున్నాను, పచ్చడిలోకి బాగుంటాయి. ఇదిగోండి బొరబాటీలు ఎండిపోయి విత్తనాలకు వదిలేసుకుందాం. లేట్ అయిపోయిందండి హార్వెస్ట్ చేయడం, అందుకే అలా ఎండిపోయి. చుక్కకూర అండి, చూసారా చుక్కకూర? చుక్కకూర బాగానే వస్తుంది. చుక్కకూర విత్తనాలు వేసానండి. ఇదిగోండి ఇది పాలకూర విత్తనాలు వస్తుంది. ఇది కూడా కొత్తిమీర కట్ చేస్తున్నాను, మళ్ళీ చిగురు పెట్టుకుని వస్తుందండి. కొన్ని నెట్ల దగ్గర అయితే పూత వచ్చేసింది, ధనియాలు కూడా వచ్చేసాయి. ఇదిగోండి ధనియాలు, కొత్తిమీర నుండి ధనియాలు, కొత్తిమీర హార్వెస్ట్ చేసుకున్నాం, మళ్ళీ ధనియాలు కూడా పండుతున్నాయి మనకి. దగ్గరికి చూపించాలి. ఇదిగోండి పూత ఇలా ఉంటుంది, వైట్గాన చాలా అందంగా ఉంటుంది పూత. ధనియాలు ఇలా పోస్తాయండి. ధనియాలు తెలుసు కదా చాలామందికి, కానీ ఇలా పండుతాయని తెలీదు. కొత్తిమీర కొత్తిమీర అనుకుంటారు, ధనియాలు వేస్తేనే కొత్తిమీర వస్తుంది.
ఇందులో కూడా ఉంది పాలకూర అండి. మళ్ళీ వస్తున్నాయి ఆకులు. ఇది కూడా విత్తనాలే, పాలకూర విత్తనాలండి. చాలా వెరైటీగా ఉంటాయి పాలకూర విత్తనాలు. ఎంత పొడవు ఉన్నాయి చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకును. ఇదిగోండి టమాటాలు. ఇక్కడ సైజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకటే పండు, మొత్తం చెట్టు అంతా చాలా పెద్దదైంది చెట్టు, టమాటాల చెట్టు. నా చెయ్యి నిండిపోయిందండి, అంత పెద్దది వచ్చింది. అంజూరాలు 2 రోజుల్లో పండుతాయండి. పిల్లలకి చెప్పాలి కొయ్యమని. నేను ఊరు వెళ్తున్నాను. మెత్తగా అయిపోయి ఇప్పుడు కోసిద్దామా? మెత్తగా ఉన్నాయి రెండు కొయ్యాలా ఏటో అర్థం అవ్వలేదు. ఉదయం కుండి తీస్తుంటే ఉంచేద్దామండి, 2 రోజుల్లో పండుతాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇదైతే మొక్క తీసేయాలి, అయిపోయింది. ముల్లంగి దుంప విత్తనాలు ఎలా వస్తాయి చూడండి. సేమ్ మనకు ఆవాల మొక్క ఉంటుంది కదా, అలాగే ఉన్నాయి విత్తనాలు కూడా. ఇవి కాయలు, ఈ కాయల్లో ఉంటాయండి ముల్లంగి దుంప విత్తనాలు. చాలా పెద్దది అయిపోయింది చెట్టు అయితే. పువ్వులు కూడా వైట్గా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ముల్లంగి ఉంచుతాం కదండి, ఇందులో ఆనపదు ఇలా పైకి వెళ్ళిపోతుంది, మూసింది. ముల్లంగి దుంపలు తీసుకుందామండి, ఇందులో ఉన్నాయి. అదిగోండి కనిపిస్తున్నాయి మీకు. పాదు అడ్డేసేస్తుంది. విత్తనాలు వచ్చేసిందండి ఇది కూడా. ఇదిగోండి విత్తనాలు చూస్తారా ఎంత వైట్గా ఉన్నాయో ఫ్లవర్స్. నేను తీసేస్తున్నానండి, ఆల్రెడీ ఒక మొక్క ఉంది కదా, ఇంక మనకి ఎందుకు తీస్తాను. ఇది దుంప అయితే చిన్నదే ఊరింది, అంటే దీని ఫోకస్ అంతా విత్తనాల మీద పెడుతుంది అనమాట. ఆకు అయితే ఎంత వచ్చింది చూడండి. ఆకుతో పాటుగా వేపేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ పెడదాము. ఇంకొకటి ఉంది అదే కుండీలోని, అది కూడా తీసేద్దాము. దానికి కూడా వచ్చేస్తున్నాయి విత్తనాలు. ఇదిగోండి దుంప అయితే ఇంతే ఊరింది, అదిగోండి విత్తనాలు వస్తాయి. ఇవి బాగా చలికాలంలోనే బాగా పండుతాయండి ఇవి. ఇంక ఇప్పుడు వేసినా రావట్లేదు విత్తనాలు ముల్లంగి.
అంతే. కొంచెం ఎరువు వేసామనుకోండి ఆనపకాయ పాదు పూత వస్తుంది. ఎరువు వేద్దాం తర్వాత. ఇక్కడ బెండకాయ ఉందండి ఒకటి, కనిపించలేదు కానీ చాలా బెండకాయలు కాసింది ఇది ఈ చెట్టు. టమాటాలు కూడా ఉన్నాయి, దేశవాళ టమాటాలు అండి, చాలా బాగున్నాయి. విడిపోయి కట్ చేయలేదు, రెడ్గా పండిపోయి దోరగా ఉంది, పండిపోద్ది ఇంట్లో వేస్తే. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్లో కిచెన్ కంపోస్ట్ నింపుకొని టమాటాల మొక్క వేసాం కదండి. ఇదిగోండి ఇదే టమాటాల మొక్క. కాయలు చూడండి గుత్తులు గుత్తులే కాస్తాయి, చాలా బాగా కాస్తాయి. 2 పళ్ళు అయితే పండేయండి, కోసేద్దాము. ఇవైతే వచ్చేయండి. ఇక్కడ వంకాయల మొక్క, రైస్ బ్యాగ్లో వంకాయల మొక్క పెట్టాం కదండి, ఎంత హెల్తీగా పెరిగింది చూడండి. ఈ ఆకులు శంఖం పూల ఆకులు అన్నీ ఇందులో వేస్తానండి. ఆ కాయలు కూడా ఎక్కువ వస్తాయి కదా, మనం అప్పుడు పువ్వులు కొయ్యలేదు. ఆ కాయలు ఈ ఆకులు మొత్తం అందులో వేసాను, అందుకే ఎంత హెల్తీగా పెరిగింది. ఎండుటాకులు వేసినా బాగా పెరుగుతాయి మొక్కలు. ఇదిగోండి డబ్బాలో పాలకూర, ఇది కూడా కోసేద్దాము. ఒక దుబ్బు వేస్తే 4-5 దుబ్బులు అయిపోద్దండి పాలకూర. ప్లేట్ నిండిపోయింది పాలకూర తోటకూర. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది టమాటా. ఇదైతే అబ్బా మొత్తం ఫ్రీడమ్ రిఫండ్ ఆయిల్ ప్యాకెట్ అండి ఇది. ఈ చెట్టు చూసారా, చెట్టు ఎండిపోయింది. ఏటైందంటే వాటర్ వేయలేదు ఒకరోజు, వాటర్ వేయకపోవడం వల్ల ఎండిపోయింది. ఇదిగోండి ప్యాకెట్, ఈ ప్యాకెట్లో వేసుకున్నాం మొక్క, టమాటా మొక్క. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, చాలా బాగా కాసింది. లాస్ట్ ఇయర్ ఇలాగే పెంచానండి ఫ్రీడమ్ రిఫండ్ ఆయిల్. ఫ్రీడమ్ కదా ఆశీర్వాద్. ఫ్రీడమ్లో లాస్ట్ ఇయర్ పెంచాము, ఆశీర్వాద్లో ఈ ఇయర్ పెంచాము. చాలా బాగా వచ్చాయి, చేతులు నిండిపోతున్నాయి. పావు కేజీ ఉంటాయేమో ఈ చెట్టుకే.
చేతులు నిండిపోయండి. ఇన్ని టమాటాలు అయితే వస్తాయి ఆశీర్వాద్ కవర్లోని. ఇంకా ఉన్నాయి పచ్చివి, తీసుకుందాం. ఇంకా చెట్టు ఎండిపోయింది కదా. ఇదిగోండి పెద్ద కుండీలో వేసాం, కానీ ఈ కుండీలో వేసాను పెద్ద కుండీ. కాయలు సైజ్ చూడండి ఎంత వచ్చాయో. మనం ఆశీర్వాద్ కవర్లో ఎంత పెద్ద కాయలు వచ్చాయో చూడండి. ఈ సంవత్సరం టమాటాలు అన్నీ ఇలాగే అయిపోయాయండి, కుళ్ళిపోతున్నాయి కిందని. ఈ ఎండకి అసలు తట్టుకోలేకపోతున్నాయి పాపం టమాటా మొక్కలు. చామంతులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కోసేద్దాము. విత్తనాలు కొంచెం కదండి, అవి ఎండిపోయి తర్వాత కోద్దాము. బాగానే రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఈ బొరబాటీలు కూడా విత్తనాలకి రెడీ అయిపోయి ఉంచేసాను, ఇంక విత్తనాలు ఉంటాయని. ఇవి కొయ్యను, మొత్తం విత్తనాలు ఉంచుదాము, పంచుదామండి అందరికీ. ఇది కోసేద్దాం, ఎక్కువైపోతాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. పాదు తీసుకోవడమే, అయిపోయింది పంట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఈ కవర్లో వేసాను. షూ ఆన్లైన్లోని షూ ఆర్డర్ చేశాం కదండి, ఆ కవర్లో పెట్టాను టమాటాల మొక్క. చూడండి పండేసింది పాపం, చచ్చిపోయిందండి చెట్టు అంతానా, ఎండిపోయినట్టు అయిపోయింది. కాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయి రెడ్గా. పట్టుకో జస్ట్. 2 కేజీలు అన్నాను కానీ 2 కేజీలు పైన ఉంటాయండి. ఈ కవర్లోనే మళ్ళీ కాకరపాదు పెట్టేసానండి. ఇగో పాకేస్తుంది మొత్తం అదంతా, చాలా బాగా పాకుతుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయండి టమాటాలు అసలైనవి. అబ్బో ఏముండండి, మల్బరీస్ ఉన్నాయి, మల్బరీ పళ్ళు ఉన్నాయండి. పడిపోయేటి రాలిపోయినట్టున్నాయి. ఇందాక చూసాను ఒక పండు. పక్షులు కూడా తినేస్తున్నాయండి, చాలా ఇష్టం వాటికి. ఇదిగోండి ఫ్రీడమ్ ఆయిల్ డబ్బా ఉంది కదండి, ఆయిల్ డబ్బాలను చూడండి చెట్టు ఎంత పొడవు పెరిగిపోయిందో. చిన్న చిన్న బుల్లి టమాటాలు ఉన్నాయి ఇందులో.
చాలా ఎక్కువ వచ్చాయండి. ఇవి కూడా తీసేద్దాము. ఇది పంట అయిపోయింది. ఇంకా పచ్చకాయలు కూడా తీసేద్దాము. పచ్చకాయలు కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక చెట్టుకి ఇవి వచ్చేయండి. ఇంకొకటి ఉంది, ఇదిగోండి. ఇవి ఇంకా ఎక్కువ వచ్చాయి. కనిపిస్తుందో లేదో. ఇక్కడ పచ్చకాయలు కూడా తీసేస్తున్నాను. గుత్తులు గుత్తులు భలే వచ్చేయండి గుత్తులు అయితే. ఇది రెండో చెట్టు అండి. ఇంకో డబ్బా, ఆశీర్వాద డబ్బా. చాలా పొడవు ఎదిగేసే పాదులాగా పాకేసేయండి చెట్లు. బాగున్నాయి ఈ సంవత్సరం వెరైటీ విత్తనాలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇది లాస్ట్ అయిపోయింది. ఓకే అండి, ఇన్ని టమాటాలు అయితే వచ్చాయి. దగ్గర 4 కేజీలు ఉంటాయేమో, ఉండొచ్చు, ఈజీగా ఉంటాయి. మేము ఇంక టమాటాలు కొనుక్కొని అవసరం లేదు. అక్కడ ఉంది. ముల్లంగి తీసుకున్నాం కదండి, పూత వచ్చింది ముల్లంగి. ఇవి కూడా కట్ చేసిద్దాం. హార్వెస్ట్లు అయితే బాగానే వచ్చేసాయి. పాలకూర ఫుల్గా ప్లేట్ నిండిపోయింది. ముల్లంగి, ఇంకా టమాటాలే హైలైట్ అండి. పళ్ళెం ఎత్తలేకపోతున్నాను చేత్తోని, చాలా బాగుంది. ఓకే అండి, మా టమాటాల హార్వెస్ట్ అయితే ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.